ముందుగా ఈ సృష్టికి మూలమైన పెద్ద తల్లి, పెద్ద మహిళను గుర్తు చేసుకుందాం. అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడు ఉచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాప్తిచ్యుత మహత్వ జ్ఞాన సిద్ధి పటుత్వ సంపదల్. అఖిలాండ కోటి సూర్యప్రకాశ తేజంతో అలరారుతున్న ఆ పెద్ద మహిళామూర్తికి మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమస్కరిస్తున్నా. ఆ బ్రహ్మాండంగా వెలిగిపోతున్న ఆ మహామాయాశక్తే మహిళ మన సృష్టికి కా మూల కారణం. మూల కారణం ఎవ్వడు? అనాది మధ్య లయుండెవడు? ఎవరు? అమ్మే. అమ్మే సృష్టి స్థితి లయం చేస్తుంది. ఈ పుట్టుకకి అమ్మే మూల కారణం. పుట్టించాలన్నా, పోషించాలన్నా, శిక్షించాలన్నా, అంతం చేయాలన్నా అమ్మ చేతిలో కీలు బొమ్మలమే మనం అందరం. అయితే ఆ మహామాయ శక్తి, ఆ మహామహిళ సృష్టికి ఆధారమైనటువంటి ఆ మహిళ యొక్క శక్తియే ఖండితమై, అఖండమైన శక్తియే ఖండితమై మన మహిళా రూపంగా ఈ ధరిత్రిపై విరాజిల్లుతుంది. ఏమంటారు? కార్యేషు దాసి, కరణేషు మంత్రి, రూపేచ లక్ష్మి, క్షమయా ధరిత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, షట్కర్మయుక్త కులధర్మ పత్ని. అంటే షట్కర్మలు, ఆరు కర్మలు. అక్కడ అన్ బ్రహ్మాండంలో వెలిగిపోతున్న అమ్మ ఏ ఏ కర్మలు చేస్తుందో ఆ కర్మ, ఆ అంశీభూతాలు, ఆ జెనెటిక్ జీన్స్ మన లోపల ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం కూడా చేస్తున్నాము. ఏంటి షట్కర్మలు? ఇప్పుడు ఏం చెప్పిన శ్లోకము? కార్యేషు దాసి, కార్య దాసిలాగా పనిచేస్తుంది అంటే తన భర్తకి, తన పిల్లలకి, అంటే ఒకటే స్త్రీ ఏమైతుంది? భార్యగా, తల్లిగా, కోడలిగా, మన్మరాలిగా, కూతురిగా సర్వ బాధ్యతలను పోషిస్తుంది. అంటే దాసిలాగా అందరికి ఏం సమకూర్చాలో, దాసత్వం అంటే ఆమె ఏదో అండరానిది, ఆ, ఏమంటే శూద్ర జాతిలో పుట్టిందని కాదు అర్థం. అంటే మీకు దాసి అయి, ప్రేమతో దాసి అయి మీకు సేవలు చేస్తుంది. ఆ సేవలు గుర్తించి ఆ సేవలు మీరు గ్రహిస్తే మీ పాలిట అమృత కలశం అవుతుంది, లేకపోతే విషతుల్యం అవుతుంది. స్త్రీ అంటే పోషించేది, రక్షించేది, చివరికి దహించేది కూడా. స్త్రీని ఆటం బాంబు, దాన్ని ఎట్లా పెట్టుకోవాలి, జాగ్రత్త, హ్యాండిల్ విత్ కేర్. ఎంత జాగ్రత్తగా స్త్రీని చూస్తే అంత ఉజ్వల భవిష్యత్తు ఇస్తుంది మీకు. ఎంత స్త్రీని అలగదొక్కితే అంత పతనం చేస్తుంది ఆ స్త్రీ. ఇప్పుడు అనుకోవచ్చు ఎట్లా ఇది కంప్లీట్ చేద్దాం, దాసిలాగా పనిచేస్తుంది, మంత్రిలాగా. నీకు అయోమయ సమ సమయం వచ్చినప్పుడు, అయోమయ స్థితిలో ఉన్నప్పుడు, అయ్యో రామా అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి నీకు హెల్ప్ చేయరు, ఎవరు వచ్చి సాయం చేయరు నీకు. ఎవరు చేస్తారు? ఫస్ట్ నీ భార్య చేస్తుంది. ఎందుకంటే నీలో సగభాగం ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ అని మూడు ముళ్ళు కట్టుకొని నీతోటి వచ్చింది. అందరినీ వదిలేసి ఎందుకు? నీవే నా జీవితం, నీతోనే నా పయనం అని వచ్చినప్పుడు నువ్వు ఆమెకి ఎట్లుండాలి? ఇది పురుష ఇప్పుడు ఇక్కడ స్త్రీల మీటింగ్ జరుగుతుంది. పురుషుడు కూడా స్త్రీకి అంత రెస్పెక్ట్ ఇస్తేనే స్త్రీ అంత రెస్పెక్ట్ ఇస్తుంది. ఇక్కడ ఏంది జరుగుతుందంటే, నువ్వు స్త్రీని ఎలా గుర్తిస్తున్నావు? నీకు దాసిగా ఉంటుంది, ఒక స్నేహితురాలు, ఒక మంత్రి తప్పుడు దారిలో పోతుంటే ఇది తప్పు, అలా చేయొద్దు అని నీకు ఒక స్నేహితులు, ఒక మంత్రిలాగా నిర్ మార్గనిర్దేశం చేస్తుంది. రూపేచ లక్ష్మి, ఎంత బాగా రెడీ అవుతారు, గంధాలు కుంకుమలు చూడంగానే రెండు చేతులు ఎత్తి నమస్కరించాలనిపిస్తుంది. ఇక్కడున్న మాతృమూర్తులందరూ ఎంత బాగా అలంకరణ చేసుకున్నారు. ఇంటికి వాకిలి ఎట్లనో వాకిలి చూసి ఇల్లు చూడమంటారు, అట్లా గృహిణిని చూసి గృహాన్ని ఎస్టిమేట్ చేయాలి. గృహలక్ష్మి ఎట్లుంది, ఆమె బాధ్యతలు ఏంటి, ఆమె పోషణ ఏంటి, ఆమె సహకారం ఏంటి, ఆమె ఎట్లా, ఆమె నడినుడి భావన ఎట్లుంది, ఆమె ఆచరణ ఎట్లుంది, ఆ ఆచరణ అవన్నీ చూసే భర్త యొక్క గొప్పతనం బయటపడుతుంది. ఒక స్త్రీ మూర్తిని, ఒక స్త్రీని, ఒక గృహిణిని తన భార్యని చూస్తేనే ఆ ఇంటి పురుషుడి యొక్క వ్యక్తిత్వం బయటపడుతుంది. స్త్రీని ఒక బాధ్యతాయుతంగా పెంచి ధర్మంగా స్త్రీతోని, భార్యతోటి, కూతురుతోటైనా తల్లితో అయినా, అంటే త్రీ త్రీ ఉంటాయి మనకి. భార్య ఫస్ట్ కూతురుగా తండ్రికి కూతురైనా, తర్వాత భర్తకు భార్య అయినా, తర్వాత మళ్ళీ పిల్లలకు తల్లినైనా, లాస్ట్కి చివరికి ఆ పిల్లలే మనల్ని పోషిస్తారు. ఎట్లా పోషిస్తారు? ఇప్పుడు పురుషుని సమక్షంలోనే పెరిగి నశించినప్పుడు స్త్రీ సమక్షంలోనే వీళ్ళందరూ పెరిగి నశిస్తున్నారు కదా. అంటే ఇద్దరు సమభాగాలే. అర్ధనారీశ్వర తత్వం అంటే ఇదే. ఎట్లా పార్వతి శివుడికి సగమని అన్న ఎందుకన్నామంటే, ఎప్పుడైతే స్త్రీ సర్వకార్యాలు చేస్తుందో పురుషుడు కూడా స్త్రీకి ఆభాసయి, స్త్రీకి మమేకమయ్యి తను కూడా ఆ పనులు చేస్తాడు. కాబట్టి ఇద్దరు అర్ధనారీశ్వరత్వం అంటారు. ఎవరు గొప్ప కాదు, ఎవరి ధర్మాచరణ, ఎవరి బుద్ధితో, మతి ఎంతో గతి అంత అంటారు. తన బుద్ధితో తన ధర్మయుక్తమై ధర్మపత్నిని, ధర్మపత్తుణ్ణి ఎవరైతే ధర్మయుక్తంగా ఒక కుటుంబాన్ని పోషించి రక్షించుకుంటారో వాళ్ళు సమాజంలో ఉన్నతంగా ఆదర్శంగా బ్రతుకుతారు. ఆ ఆదర్శాన్ని తీసుకుని పది మంది బాగుపడి అది సస్యశ్యామలమవుతుంది, సుభిక్షమవుతుంది. ఇప్పుడు మీ గాయత్రి కాలనీ ఉంది, ఇంతమంది గ్యాదర్ అయినరు, మహిళా ఆ, కార్యక్రమంలో మహి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలను మనం ఎందుకు పూజించినాం? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పురుషులు అంటే మనకి మనల్ని గౌరవించి మనల్ని గుర్తించి, ఇప్పుడు మనల్ని మనం మనకు తెలుసు రోజు మహిళా దినోత్సవం ఒక రోజు పెట్టాలా అని. అంతర్జాతీయ దినోత్సవం ఉంది, ప్రపంచ దినోత్సవం లేదు మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. భారతదేశము స్త్రీకి అట్లా ఔన్నత్యాన్ని, అంత గొప్ప ప్లేస్ని ఇచ్చింది. స్త్రీ ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడెక్కడ స్త్రీని గౌరవించి పూజించబడతారో అక్కడక్కడ గౌరవప్రదమైన ప్రపంచం ఆ భారతదేశంలో ఇప్పుడు వినండి, అక్కడక్కడ పూజింపబడతారు, అక్కడక్కడ మనం మాతృగుణం ఉంటుంది, సృజనాత్మక శక్తి ఉంటుంది. ఒకదాన్ని పుట్టించే శక్తి ఉన్నప్పుడు శిక్షించే శక్తి ఎట్లా ఏర్పడింది? నువ్వు కరెక్ట్గా యూజ్ చేయనప్పుడు, నువ్వు కరెక్ట్గా దాన్ని సద్వినియోగం చేయనప్పుడు. ఎప్పుడైతే స్త్రీ అధర్మంని ఆచరిస్తుందో, స్త్రీ ధర్మాన్ని పాటించినప్పుడు ఏమంటే కులధర్మ షట్కర్మయుక్త కులధర్మ పత్ని అన్నారు. అంటే ఈ ఆరు గుణాలు, కార్యేషు దాసి కరణేషు మంత్రి రూపేచ లక్ష్మి క్షమయా దరిత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ, షట్కర్మయుక్త కులధర్మ పత్ని. కుల ధర్మ పత్ని అంటే ఏంది? భార్య యొక్క ధర్మం అంటే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి స్త్రీ ధర్మాలు ఇవి. ఆ స్త్రీ ధర్మము నీ వైవాహిక జీవితంలో ఉన్న స్త్రీ ధర్మాన్ని నువ్వు ఆచరించకుండా భ్రష్టు పట్టించి సమాజాన్ని నాశనం చేస్తున్నావంటే ఏ కారణం చేత? వ్యామోహాలకు లోనే, ఆశాపాశాలకు లోనే, అతికి లోనే, అత్యాశలు ఎక్కువై ఉన్న దాంట్లోనే గ్రహించక ఆ ఆలోచన ఎట్లొస్తుంది? మరో స్త్రీ ద్వారా వస్తుంది. అంటే నీ లోపల శక్తి ఉంది, ఇప్పుడే చెప్పుకున్నాం. ఆ శక్తిని మనం ఎట్లా మలుచుకోవాలి, ఆ శక్తిని మనం ఎట్లా ఉపయోగించుకోవాలి? ఆ ఉన్నది మన దగ్గర కొంచెం ఒక పది రూపాయలు ఉందనుకో, ఆ పది రూపాయలని పది రూపాయలు అప్పుడే మింగేస్తావా? తదనంతరం ఫ్యూచర్ కోసం, రేపటి కోసం వాడుకుంటావా? ధర్మం కూడా అంతే. నువ్వు ధర్మాన్ని ఆలంబన చేసుకొని ధర్మాన్ని పట్టుకొని నువ్వు జీవిస్తే ఏమైతుంది? ధర్మయుక్తంగా ఉండి ఆదిలక్ష్మివై ఆది పరాశక్తిలాగా పూజలు అందుకుంటావు సమాజంలో. ఆహా, ఆమె కదా, ఆమె ఆమె గ్రేట్. ఇప్పుడు ఎందుకు చెప్తున్నాం మనం ఉపాధ్యాయురాల గురించి, సావిత్రి మాత గురించి ఎందుకు చెప్తున్నాం? ఆమె ఉన్నత విలువలతో బ్రతికింది. ఉన్నత విలువలతో బ్రతికినందుకు సమాజం ఆమెను గుర్తించింది. గుర్తించి ఆమెకి ఇప్పుడు ఇప్పటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమెని మనం మననం చేసుకుంటున్నాం, గుర్తు చేసుకుంటున్నాం. అంటే ఎందుకు? ధర్మయుక్తమైన జీవితాన్ని గడిపితేనే మనకి గుర్తింపైనా మనకి మనకి రక్ష. శ్రీరామ రక్ష ఎక్కడ ఉండదు. నువ్వు ధర్మాన్ని పాటిస్తే ఆ ధర్మమే దైవమే నేను రక్షిస్తుంటారు. అంటే ధర్మాన్ని ఎప్పుడు, స్త్రీ ధర్మాన్ని ఎప్పుడు భ్రష్టు పట్టించొద్దు. స్త్రీమూర్తి అఖండగా వెలిగిపోతున్న అమ్మ అంశే అని బతకాలి. ఇది శరీరం అనుకుని భావన చేసుకొని బతికినవా, నాది నాదని భావన చేసుకొని బతికినవా భ్రష్టు పడతాం. అఖండంగా వెలిగిపోతున్న ఆ పరాశక్తి యొక్క అంశ నేను అని బ్రతికితే అందరికీ సుభిక్షంగా మంచి వరాలను ఇచ్చుకుంటూ, పిల్లలను పెంచుకుంటూ, పిల్లలని పిల్లలని సన్మార్గంలో పెంచుకుంటూ, పిల్లలను పెంచడం గొప్ప కాదు, వాడికి పదిసార్లు ఇష్టం వచ్చిన ఫుడ్ వండించుడు కాదు. ఏది మంచి, ఏది చెడు, ఏది విచక్షణ, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎక్కడ నిలబడాలి, ధార్మికమైన విషయాలేంది, తనను తను ఉద్ధరించే మాటలేంటి, ఎక్కడెక్కడ ఎట్లా బ్రతకాలి, ఎవరెవరికి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఎట్లా చదవాలి, అవన్నీ మాతే ఇంట్లో నేర్పిస్తుంది. శివాజీ మహారాజ్ ఛత్రపతి మహారాజ్ ఎట్లయిండు? వాళ్ళమ్మ జిజియాబాయి వాళ్ళమ్మ నేర్పినటువంటి మాటలు, ఇట్లా బ్రతకాలి, నువ్వు ఇట్లుండాలి. ఫస్ట్ ఆయన అనుకుంటారు అందరూ, ఈ మధ్యన చావా సినిమా చూస్తున్నారు, అందరు అనుకుంటారు వాళ్ళకు పుట్టుకతోనే వచ్చిందేమో దేశభక్తి అనుకుంటారు. జన్మనా జాయతే శూద్రః, పుట్టిన వాళ్ళందరూ శూద్రులే, లాస్ట్కి బ్రాహ్మణుడు అవుతాడు అన్నట్టు పుట్టుకతో అందరూ ఏమి నాలెడ్జ్ అంటే ఉన్న నాలెడ్జ్ తోడు కర్మానుసార ప్రారంధం వల్ల వస్తారు. కానీ వాళ్ళ ఇంటి పరిసరాలు, వాళ్ళ ఇంటి పరిసరాలల్లో వాళ్ళ ఇంట్లో ధర్మాన్ని పాటించే తల్లిదండ్రులు ఉంటే, ధర్మాన్ని బోధిస్తే ఆ పిల్లలు కూడా ధర్మ కార్యాలు చేసుకుంటూ సమాజాన్ని ధర్మయుతంగా నడిపిస్తారు. శివాజీ మహారాజ్ జిజియాబాయి అమ్మ చిన్నప్పుడే ధార్మికమైన విషయాలను నూరిపోసిందంటే చెప్పి చెప్పి పెంచింది. ఇట్లా బ్రతకాలరా, ధర్మాన్ని పట్టుకొని బతుకు, ఆ ధర్మ సమక్షంలో నువ్వు ఉండి ధర్మాన్ని పాటిస్తే నీ చుట్టూ పది మంది ధార్మికులు వస్తారు, నీ భావాలకు దగ్గరగా ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళతోటి ఎవరికి అన్యాయం అవుతుందో. ఇప్పుడు జ్ఞానం ఉన్నోడికి ధైర్యం ఎక్కువ ఉంటుంది, అజ్ఞానికి దొంగ దొంగతనం చేసినోడికి ధైర్యం ఎక్కువ ఉండదు, వాడు అనుక్షణం భయపడుకుంటుంటాడు. జ్ఞానం ఎక్కడుంటుందో అక్కడ ధైర్యం అక్కడ ఉంటుంది, ధర్మం ఎక్కడుంటుందో అక్కడ ధైర్యం అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడున్న స్త్రీలందరికీ ధర్మాన్ని ఆలంబన చేసుకొని ఉంటే ఎక్కడ నిల్చొనైనా సమాధానం చెప్పే యోగ్యత వస్తుంది ఆమెకి. ధర్మాన్ని వీడిందా పది మంది నోట్లో చండాల స్త్రీ, చండాలమైనది. ఎవరు ఎవరు విశ్వసించరు ఆమెను, ఎవరు ఆమె మాటలు నమ్మరు. కానీ ధర్మయుక్తంగా బ్రతికితే పూజింపబడతాం. అణుబాంబు లాంటి వాళ్ళం మనం. ఇట్లా చూస్తే ఇట్లనే జాగ్రత్తగా చూస్తుంటది. నువ్వు దాన్ని నెగ్లెక్ట్ చేసి ఇట్లా అన్నావా మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది. అందుకనే ధర్మంగా బ్రతుకుదాం, ధర్మాన్ని ఆచరిద్దాం. మన పిల్లలని ఇంట్లో భ-, భర్త తప్పు చేస్తే ధర్మబోధ చేయండి. ఇ-, ఇ-, విచక్షణ లేదా మనకి? ఇది మంచి, ఇది చెడు, ఇది చేయొద్దు, ఇది చేయాలని విచక్షణ ఉంది కదా. అదే విక్ష-, విచక్షణతో వాళ్ళు విచక్షణ కోల్పోయినప్పుడు మనకున్న విచక్షణతోటి వాళ్ళని మేల్కొల్పి నువ్వేం చేస్తున్నావు, ఏదో ఏం ఆశించి చేస్తున్నావు, మేల్కొల్పి వాళ్ళని జాగృతి చేయాలి. అలాగే మన పిల్లల్ని కూడా, మన పిల్లలకి ఇప్పుడు ఏ నీరు పోసి పెంచుతున్నామో అదే మహావటవృక్షమై ఫలాలను ఇచ్చి జీవిత చరమాంకంలో మనల్ని పోషిస్తారు. ఇప్పుడు ఎందుకు పోషిస్తలేరు అందరూ? వృద్ధులని, వృద్ధ తల్లిదండ్రులను ఎందుకు చూస్తలేరు? చిన్నప్పుడు వాళ్ళకి సరి అయిన అవగాహన, విచక్షణ, ధర్మం ఏంది, తల్లిదండ్రులు అంటే ఏంది నువ్వు నేర్పలే. తల్లిదండ్రులకు పొద్దున్నే లేచి నమస్కారం చేయాలి అని నేర్పలే. ఎప్పుడు చూసినా ఫోన్లు పట్టుకునే ఉంటున్నాం. తల్లి ఒక ఫోను, పిల్లలు ఒక ఫోను, టీవీ, ఎవరి లోకంలో మా లోకాలు అయిపోతున్నారు. ఆ మా లోకం నుంచి ఈ లోకం వచ్చి అరే ఏమైతున్నాం, ఏ, ఏ లోకాలలో ఏమేమి ఉన్నాము, మన ఇంట్లో మనమే లేము. నలుగురు ఉంటే నాలుగు చేతులలో ఒక్కొక్కటి ఉంటుంది. అప్పుడు ప్రేమ బంధాలు ఎక్కడి నుంచి ఉంటాయి? ప్రేమ బంధాలు ఉండాలంటే ఇవన్నీ కొంచెం ఈ మీడియాని తగ్గించుకొని సంసారంతో భార్య పిల్లలతో మమేకమై పిల్లలకి జ్ఞానబోధ చేస్తూ ఇది మంచి, ఇది చెడు, ఇట్లా చేద్దాం, ఇట్లా బ్రతుకుదామని చేస్తూ మంచి చదువుకొని ఆయన భవిష్యత్తు మంచిగా ఉంటది. మన కుటుంబం మంచిగా ఉంటే మన కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకొని ఇంకో కుటుంబం మంచి తయారైతే ఆ కుటుంబం ఇంకో ఆ కాలనీని ఇప్పుడు మీ గణేష్ నగర్ కాలనీ ఎట్లా గణే సారీ ఈ గాయత్రి వే- కాలనీ ఎంత మంచిగా అవుతుందో దీని ఆదర్శంగా ఇప్పుడు మీరు అనుకున్న అన్న.
ఇక్కడ చూడు.